శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ భగవద్గీతలో 7వ అధ్యాయంలో మనం 21వ శ్లోకం నుంచి మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. 21వ శ్లోకం ఏమిటి అంటే, యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలం శ్రద్ధా తామేం శ్రద్ధాం తామేవ విదదామ్యహం. చూడండి, విదదామి అహం అని రావాలి. విదదామ్యహం విదదామ్య అహం ఇది అన్నమాట. అహం అంటే నేను, విదదామి అహం. రెండవసారి యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదదా అహం విదదామ్య అహం. ఏ ఏ భక్తులు ఏ ఏ దేవతలను ఏ విధంగా ఆరాధించినా వారి వారి ఆయా దేవతల మీద భక్తి శ్రద్ధ స్థిరంగా ఉండేటట్లు నేను చేస్తాను. అంటే మనకి ఏమిటి అంటే, మానవుడు అజ్ఞానంలో ఉన్నవారు చాలా రకాలైన ఎన్నో రకాలైనటువంటి దేవీ దేవతలని వాళ్ళ కోరికలు తీరడం కోసం ఆరాధించే వారి గురించి చెప్తున్నాను శ్రీకృష్ణ పరమాత్మ. అంటే అటువంటి వాళ్ళ గురించి ఒక దేవుడితోని ఒక దేవతతోని తృప్తి పడరు. వాళ్ళ తాలూకా శ్రద్ధ భక్తి ఒక దేవుడి నుంచి ఇంకో దేవుడికి మారుతూ ఉంటుంది. ఎందుకంటే కలియుగం కాబట్టి ఎన్నో రకాలైనటువంటి దేవీ దేవతలు పుట్టుకొస్తున్నారు. ఎప్పుడూ చూడనటువంటి, వేదం కూడా చెప్పలేనటువంటి దైవీ శక్తులు, దేవీ దేవతలు ఇప్పుడు ప్రస్తుత కాలంలో పుట్టుకొస్తున్నారు. వాటికి కూడా షోడశోపచారాలు, వాటికి కూడా అష్టోత్తర శతనామావళి కూడా రాసేస్తున్నారు. మరి అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో మనకు తెలియదు. పూర్వం నుంచి ప్రాచీన కాలం నుంచి ఉన్నటువంటి దేవీ దేవతలన్నీ కూడా కనుమరుగైపోయాయి. ప్రస్తుతం కొన్ని కొత్తగా కలియుగంలో కొత్త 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 దేవీ దేవతలకు పుట్టుకొస్తున్నాయి. ఈ దేవీ దేవతలకి వాటికి బీజాక్షరాలు, వాటికేమో రహస్య మంత్ర బీజాక్షరాలు, వాటికి మంత్రబీజాలు, ఇవన్నీ కూడా తయారు చేసి వాటిని మానసికంగా ఎవరైతే కుంగిపోతూ ఉంటారో, ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉంటారో వాళ్ళకి ఉపాసన ఈ మంత్రం మీరు పఠిస్తూ ఉండండి, ఈ మంత్ర సాధన చేయడం వల్ల వెంటనే మీ తాలూకా కోరిక తీరుతూ ఉంటుంది అని. కాబట్టి ఇక్కడ అందరికీ ఏకైక దేవత ఒకటే ఒకటి. ప్రాచీన కాలం నుంచి మనకి మన ఇంటి నుంచి ఆచారం మన ఆచార ప్రకారంగా మనకు వస్తున్నటువంటి పూజను మనం విస్మరించకూడదు. లేని వాటిని మనం కొత్తగా తెచ్చిపెట్టుకోకూడదు. నీకు శక్తి ఉంటే, నీకు భగవంతుడి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటే కొన్ని నీకు కొంతవరకు సాధన మరికొంచెం పెంచడానికి ప్రయత్నం చెయ్యి. ప్రణవ సాధన బాగా చెయ్యి, లేకపోతే మంత్ర సాధన బాగా చెయ్యి. అంతే తప్ప ఈ కాలంలో కలికాలంలో కపట గురువులు ఇచ్చినటువంటి మంత్రాలను కానీ మనం సాధన చేసినట్లయితే ఉన్నటువంటి ఇంటిలో ఉన్నటువంటి సామరస్య వాతావరణం కాస్త పూర్తిగా భ్రష్టు పట్టేసి చిట్ట చివరికి ఇబ్బందులు పాలవక తప్పదు. కాబట్టి మనకి పూర్వం నుంచి వస్తున్న ఆచారాన్ని కొనసాగించుకుంటూ వెళ్ళడమే శ్రేష్టమైనది. ఇది 22వ శ్లోకం. 22వ శ్లోకం ఏమిటి అంటే, స తయా శ్రద్ధయా యుక్తస్యారాధనమీమతే మీహతే లభతూ చ తతః కామాన్ మయైవ విహితాన్ హి తాన్. రెండవది, సతయా శ్రద్ధయా యుక్తస్య యుక్తస్తస్యారా తస్య ఆరాధనమీహతే లభతూ చ తతః కామాన్ మయైవ విహితాన్ హి తాన్. ఈ శ్లోకంలో మళ్ళీ చెప్తున్నాడు, చిత్తశుద్ధి లేనటువంటి శివ పూజలేలరా అని వేమన చెప్పినట్టుగా ఏ ఏ కోరికలు కోరుతూ తయా శ్రద్ధయ అంటే అటువంటి శ్రద్ధతో ఏ దేవతని పూజించినా వాళ్ళ కోరికలు మాత్రమే నెరవేరుతాయి, అంతకంటే ఎక్కువ రావు. ఎందుకంటే ఏ దేవతను పూజిస్తాడో ఆ దేవత తన పరిధిలో ఉన్నటువంటి కోరికలు మాత్రమే తీర్చగలదు. మనం చిన్న ఏటికి వెళ్ళేటప్పుడు, నదికి వెళ్ళినప్పుడు చిన్న గ్లాస్ తీసుకువెళితే చిన్న గ్లాస్తోనే వస్తాయి, చెంబు తీసుకెళితే చెంబుతో వస్తుంది. మనం బిందెతో తీసుకెళ్తే బిందె నీళ్ళే వస్తాయి. లేదు కావిడి పట్టుకెళితే రెండు బిందె నీళ్ళు వస్తాయి. అదే కావిడి మీద కొంచెం బలంగా సౌష్ఠవంగా ఉన్నటువంటి వాడు ఇటుపక్క రెండు బిందెలు అటుపక్క రెండు బిందెలు వెళితే నాలుగు బిందెలు నీళ్ళు వస్తాయి. కాబట్టి మన శక్తి వంచన లేకుండా సాధన చేస్తే మన సాధనకి తగ్గట్టుగా మన తాలూకా కోరిక తీరుతుంది. కానీ ఇక్కడ ఏమిటంటే కలియుగంలో పిల్లలకి తెలుగు రాదు, మా పిల్లడికి తెలుగు రాదు, మా పిల్లకి తెలుగు రాదు, కాబట్టి మా పిల్ల తాలూకా బదులు నేను పూజ చేయొచ్చా, నేను మంత్రం చెయ్యొచ్చా? కాబట్టి వైద్యుడి దగ్గరికి వెళితే రోగం ఎవరికైతే వచ్చిందో మందు వాడు వేసుకుంటేనే రోగం తగ్గుతుంది. కానీ రోగం వచ్చిన వాడు ఒకడు, మందు సేవించిన వాడు ఇంకోడైతే జబ్బు తగ్గదు. అలాగే ఇక్కడ కూడా పిల్లలకి తెలుగు భాష కూడా కనీసం నేర్పలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో మనం దిగజారిపోయాం. కాబట్టి ఇక్కడ మంత్ర సాధన చేయడానికి మా పిల్లకి బదులు నేను, లేదా మా పిల్లడికి బదులు నేను చెయ్యొచ్చా అని అడుగుతున్నటువంటి మహాబుద్ధిమంతులు, మహానుభావులు మా చాలామంది వస్తూ ఉంటారు. కాబట్టి అలా కాకుండా ఎవరికి జబ్బు వస్తే వాడు మందు వేసుకుంటేనే ఎలా తగ్గుతుందో, ఎవరి గ్రహాలు సరిగ్గా పనిచేయలేదో వాళ్ళకి తగినట్టుగా కొన్ని మంత్రాలు అంటే మంచి గురువులు, మంచి జాతక జ్యోతిష్యుల పండితుల దగ్గరికి వెళితే వాళ్ళు సరిగ్గా చెప్తారు. అంటే మంచి పీఠాల్లోకి వెళితే ఇప్పుడు ఏమిటి కపట గురువులు, కపట పీఠాలు పెట్టినటువంటి సన్యాసులు, కపట సన్యాసులు, కపట పీఠాలు, దొంగ సన్యాసులు, ఈ దొంగ పీఠాల దగ్గరికి కాకుండా పూర్వం నుంచి చాలా ప్రాచీన కాలం నుంచి ఉన్నటువంటి పీఠాధిపతుల దగ్గరికి వెళితే వాళ్ళు దానికి తగినటువంటి సాధన గురించి ఏదో చేస్తారు, దాని పరిష్కార మార్గం చెప్తారు, దాని ప్రకారం వెళితే బాగుంటుంది. లేదా అన్నిటికన్నా మించింది ఇంకేమీ లేదు, సుందరకాండ పారాయణ చేసుకుంటే అంతకు మించింది మరి లేదు. లేదా అన్నిటికీ మించింది ప్రదోషకాలంలో ఈశ్వరారాధన వెళితే మరి అంతకన్నా మంచిది. ఇంట్లో కనీసం సంవత్సరానికి 3 సార్లు 4 సార్లు రుద్రాభిషేకం కానీ, సత్యనారాయణ వ్రతం కానీ ఇలాంటివి కానీ ఆచరించుకున్నట్లయితే కొన్ని దోషాలు పోతాయి. ఇది అంతే తప్పించి లేనిపోని దేవతలని ఆ మంత్ర సాధన చేసి వాటి వల్ల అనవసరంగా ఇంట్లో అశాంతిని తెచ్చుకోవడం మంచిది కాదు. ఇది 23వ శ్లోకం. అంతవత్ అంతవత్ ఫలం తేషాం తద్భవత్యల్ అత్యల్ప మేధసాం దేవాన్ దేవయజో యాంతి మద్భక్తా యాంతి మామసి. చూడండి, అంతవత్ ఫలం తేషాం అంతవత్ తు ఫలం తేషాం తద్భవతి అల్పమేధసాం దేవాన్ దేవయజ యాంతి మద్భక్తా యాంతి దేవమాం అని దేవమాపసి మామసి. నీచమైనటువంటి బుద్ధి కలిగినటువంటి మానవులు ఏ ఏ దేవతలను పూజిస్తున్నారో అంతవరకే వాళ్ళ ఫలితాన్ని పొందుతారు. ఆ విధంగా పొందినటువంటి పరిమితమైనటువంటి ఫలాల్ని అశాశ్వతమైనటువంటివి, అవి దీర్ఘకాలికమైనటువంటి ఫలాలు ఇవ్వవు. శాశ్వతమైనది ఏది అంటే శాశ్వతమైనటువంటి దానికోసం ప్రయత్నం చేయాలి, అన్వేషణ చేయాలి. దాని నుంచి కాకుండా నిరాకారుడు నిర్గుణుడైనటువంటి పరమేశ్వరుడు గురించి ధ్యానించే భక్తులు శాశ్వతమైనటువంటి ఫలాల్ని శాంతిని పొందడానికి ప్రయత్నం చేస్తారు కొంతమంది. అలాంటి వాళ్ళు శ్రీకృష్ణ పరమాత్మ పాదాల దగ్గర చేరుతారు. ఇక్కడ మరొక విషయం ఏమిటంటే, ఈ కోరికలకి మనకి బంధనం అంటే ఏమిటి అంటే కొంచెం మనల్ని అందులో ఆ చట్టంలో మనల్ని ఇరికిస్తూ ఉంటాయి. ఈ కోరిక తీరకపోతే బతకలేను అనే భావాన్ని కలిగిస్తుంది. ఉన్నది పోతే నా జీవితం సర్వనాశనం అయిపోతుందని భావాన్ని కలిగిస్తాయి. ఇవన్నీ కోరికలు తీరడం కోసం కలిగినటువంటి బంధనాలు. ఆ కోరికలు మనకు ఎందుకు ఇబ్బంది పెడుతున్నాయో దాటి కోసం ఆలోచించాలి. ఎన్ని కోరికలు తీరినా తృప్తి ఉండదు మానవుడికి. మానవుని హృదయం కోరికల పుట్ట, కోరిక కొరత లేనటువంటి మానవుడు ఉండడు. ఇది 24వ శ్లోకం. 24వ శ్లోకం ఏమిటి అంటే, అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయ పరం భావమాజనంతో మమావ్యయమనుత్తమం. రెండవసారి, అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయ పరం భావ మజానంతో మమావ్యయమనుత్తమం.
నిరాకారుడు, నిర్గుణుడు, నాశనము లేనటువంటి వాడు, అన్నిటికంటే ఉత్తమమైనటువంటి వాడు, కనబడే ప్రకృతి కంటే విలక్షణమైనటువంటి వాడిని నా గురించి పూర్తిగా తెలియని వారు నన్ను వారు వాళ్ళలాగే ఆలోచించుకుంటూ సామాన్య మానవుడిగానే, వ్యక్తిగానే, శరీరం కలిగిన వాడిగానే భావిస్తూ ఉంటారు. అర్థమైందండి? అయితే ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ తన కృష్ణావతారం గురించి చెబుతూ ముందు పరమాత్మతత్వం గురించి చెప్పి అవ్యక్తం, అవ్యయం, అనుత్తమం అంటే ఎవరికీ కనబడినటువంటి, అంటే మామూలుగా కంటికి కనబడనిది, మనస్సుకు అందనిది, నాశనము లేనిది, ఉత్తమమైనది, ఇది పరమాత్మ తాలూకా స్వరూపం. అటువంటిది నేను సాధారణ మానవుడిగా కృష్ణుడిగా అవతరించాను. నా ఈ రూపాన్ని నేను చేసే కర్మలను చూసి మానవుడు నన్ను కూడా తోటి మానవుడిగానే అనుకుంటున్నాడు. దేవకీ గర్భంలో పుట్టాను, యశోద వద్ద పెరిగాను, వెన్న దొంగలించాను, గోపికలతో ఆడాను, గోపికాలోలుణ్ణి అయ్యాను అని అందరూ అనుకుంటూ ఉంటారు. అది వాళ్ళ తాలూకా బుద్ధిహీనత. వారి బుద్ధిహీనత వలన పరమాత్మ స్వరూపాన్ని, స్వభావాన్ని తెలుసుకోలేకపోతున్నారయ్యా. అటువంటి వాళ్ళని అబుద్ధయ అంటే అవివేకులు, మూడులు, సత్యం తెలుసుకోలేని వారు అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. కేవలం ధర్మరక్షణ కోసం పరమాత్మ అప్పుడప్పుడు అవసరమైనప్పుడు మానవుడిగా అవతరిస్తూ, మానవుడిగానే ప్రవర్తిస్తూ, వ్యవహరిస్తూ ఉంటాడు. ఆ కార్యం పూర్తి అయిపోయిన వెంటనే మళ్ళా తన స్వస్వరూపమైనటువంటి నిరాకార తత్వాన్ని పొందడానికి వెళ్ళిపోతూ ఉంటాడు, అంతర్ధానం అయిపోతూ ఉంటాడు. పరాప్రకృతి అయినటువంటి పరమాత్మ కూడా ఈ అపరాప్రకృతిలో జన్మించి సంచరిస్తూ మన అందరం కూడా పరమాత్మ స్వరూపులమే. కాకపోతే ఆయనకి మనకి తానెవరో తెలుసు. మనం సత్వరజస్తమో గుణాల మాయలో పడి మనం ఎవరో మనం తెలుసుకోలేకపోతున్నాం. ఇది తెలుసుకోవలసినటువంటి విషయం. ఇంకా పరమాత్మ లక్షణాలు ఏమిటి అని పరిశీలిస్తే అవ్యక్తం, అవ్యక్తము, ఆత్మ అవ్యక్తం, మన శరీరం మాత్రమే వ్యక్తం. అవ్యయము అంటే నశించిపోనిది. ఆత్మకు కూడా నాశనం లేదు, కేవలం శరీరం మాత్రమే నశించిపోయింది ఉత్తమం. ఇవి 25వ శ్లోకం. 25వ శ్లోకం ఏమిటి అంటే నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృత మూడో అయం నా విజానాతి లోకో మామజ అవ్యయం మామజ అజం అవ్యయం. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృత యోగమాయా సమావృత మూఢో అయం నా విజానాతి లోకో లోకో మాం అజం అవ్యయం. అంటే నా యోగమాయచే కప్పబడిన వాడినై నేను ప్రతి వ్యక్తిని ప్రత్యక్షంగా గోచరిస్తూ ఉంటాను, కాను అలా చేయను. మూఢ లోక, మూఢలోకం అంటే అజ్ఞానులు, జన్మరహితుడిగా శాశ్వతునిగా తెలుసుకోలేకుండా అజ్ఞానంలో కొట్టుమిట్టు ఆడుతూ ఉంటాడు అని. అంటే వీళ్ళంతమంది మూడో అంటే మూడులు అంటే పరమాత్మ నిరాకారుడు, నిర్గుణుడు, అవ్యయుడు అని తెలుసుకోలేని వారు అని చెప్పాడు. మరి ఇలా ఎందుకు అనుకుంటున్నారు అంటే యోగమాయ సమావృత అంటే వాళ్ళందరినీ యోగమాయ ఆవహించింది, అందుకే అలా అనుకుంటున్నారు అని.
దేవాలయంలో మూడు ప్రాకారాలు ఉంటాయి, సత్వరజస్తమో గుణాలు. ఇవి దాటితే కానీ దైవీ దర్శనం కాదు మనకి. అలాగే దట్టంగా మేఘాలు కమ్ముకుంటే సూర్యుడు కనిపించడు. ఆ మేఘాలు విడిపోతే కానీ సూర్యుడు కనిపించడు. అందుకే అహం నేను, సర్వస్య అందరికీ, ప్రకాశన అంటే కనబడను అని స్పష్టంగా చెప్పాడు. ఎప్పుడు మనకి కనిపిస్తాడు? మేఘాలు ఎప్పుడు పోవాలి? మనలో అజ్ఞానం అనే తెరలు, అజ్ఞానం అనే భ్రాంతితో ఉన్నటువంటి అజ్ఞానపు తెరలు ఎప్పుడైతే బయటికి విడిపోతాయో అప్పుడు జ్ఞానం వికసిస్తుందో అప్పుడు పరమాత్మ తాలూకా పాదాల చెంతకు మనం వెళ్ళగలుగుతాం. 26వ శ్లోకం. 26వ శ్లోకం ఏమిటి? వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాణి చ భూతాని మాం తు వేదనా కచ్చన. రెండోసారి, వేదాహం సమతీతాని వర్తమానాని చ అర్జున భవిష్యాణి చ భూతాని మాం తు వేదన కచ్చన. అంటే ఈ శ్లోకంలో ఒక సత్యాన్ని ఆవిష్కరించాడు ఇక్కడ పరమాత్మ. వేదాహం అంటే నాకు అన్నీ తెలుసు, సమతీతాని అంటే ఇప్పటి వరకు ఏమేమి జరిగాయో అన్నీ నాకు తెలుసు, వర్తమాని అంటే ఇప్పుడు ఏం జరుగుతుందో అది తెలుసు, భవిష్యాన్ని అంటే ముందు ఏం జరగబోతోందో అది తెలుసు అయ్యా, ఈ యుద్ధం ఎందుకు వచ్చిందో, ఎలా జరుగుతుందో, ఎలా ముగుస్తుందో అన్నీ నాకు తెలుసు, ఈ జీవకోటి అంతా నాకు తెలుసు. అంటే ఎప్పుడు ఎల్లప్పుడూ నేను ఉన్నాను, నేను లేని కాలం అంటూ లేదు, అందరిలోనే ఉంటాను, అందరికీ దగ్గరగా ఉంటాను, కానీ ఎవరూ నన్ను తెలుసుకోలేరు, కనీసం నన్ను తెలుసుకోవడానికి కూడా ఎవరూ ప్రయత్నం చేయరయ్యా అని చెప్పాడు. అది అంటే ఇక్కడ ఏమిటంటే కృత్రిమంగా మనం మానవుడు తాలూకా మేధస్సుచే ఆవిష్కృతమై ఉన్నటువంటి కంప్యూటర్, అంతర్జాలంలో కంప్యూటర్లో కొన్ని లక్షల కోట్ల సంబంధించినటువంటి సమాచారం నిక్షిప్తమై ఉంటుంది. ఈ కంప్యూటర్ ఒకవేళ ఏదైనా విచ్ఛిన్నమైతే ఈ సమాచారం అంతా తుడిచిపెట్టుకుపోతుంది. మన పరిస్థితి అంతే. మనం ప్రాపంచిక విషయాల్లో పడి అనవసరమైనటువంటి అప్రస్తుతమైనటువంటి వాటి కోసం ఆలోచించి అవసరమైనవి గుర్తుపెట్టుకోకుండా, అందుకే మతిమరుపు, అదే మాయ, అదే భ్రమ. అది ఒకవేళ విచ్ఛిన్నమైతే పోతూ ఉంటుంది. ఆధ్యాత్మికంగా చెప్పుకోవాలంటే మానవుడు పరిమిత జ్ఞానం కలిగినటువంటి వాడు, పరమాత్మ అపరిమితమైన జ్ఞానం కలిగిన వాడు, సర్వజ్ఞుడు. పరమాత్మ కాలస్వరూపుడు, మానవుడు కాలానికి లోబడి ప్రవర్తించేవాడు. మానవుడు ఈ జన్మలో పరమాత్ముడు దయ వలన పూర్వజన్మ సంస్కారాల వలన లభించినటువంటి భోగభాగ్యాలని, సంపదలని, పదవులని చూసి అంతా నా మహిమని విర్రవీగుతూ ఉంటాడు. గర్వంతోని మదంతోని కళ్ళు మూసుకుపోయి అసలు విషయాలు మర్చిపోతూ ఉంటాడు. అందుకే మాంతు వేదన కచ్చన అన్నాడు. అంటే నన్ను ఎవరూ తెలుసుకోలేరు అని అర్థం. అంటే నేనే అంతా నా వల్లే జరుగుతోంది అనే గర్వంతో ఉన్నవాడికి ఇవన్నీ ఏం తెలుస్తాయి? అవి తెలియాలంటే ఆత్మజ్ఞానం, పరమాత్మ యందు శ్రద్ధ కావాలి. అది 27వ శ్లోకం. 27వ శ్లోకం ఏమిటి? ఇచ్ఛాద్వేష సముద్ధేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప.
రెండోసారి ఇచ్ఛాద్వేష సముద్ధేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. అంటే మానవుడు పుట్టుకతోనే ఇది కావాలి అది వద్దు అనే రాగద్వేషాలతో పుడుతున్నారు. వీటి వ్యామోహంలో పడి మానవుడు తన విచక్షణా జ్ఞానాన్ని కోల్పోతూ అజ్ఞానంలో పడిపోతూ ఉంటాడు. రాగద్వేషాల వలన కలిగే సుఖదుఖాలు అనుభవిస్తూ ఉంటాడు. ఈ శ్లోకానికి వివరణ ఏమిటంటే, మానవులు పుట్టుకతోనే రాగద్వేషాలు, ఇష్టాయిష్టాలు, సుఖదుఖాలు సంక్రమిస్తూ అన్నీ ప్రకృతిలో ఉన్నటువంటి సత్వరజస్తమో గుణాల సమ్మేళనమే ఇవన్నీ కూడాను. అన్నీ ఇవి చివరికి ఆత్మకి మనసుకి మధ్య అడ్డుగోడలా నిలబడతాయి. దీన్నే వ్యామోహం, మాయ, అజ్ఞానం, తెలియనితనం అంటారు. ఈ కారణం చేత మానవులు తమ జీవితం అంతా ద్వంద్వాలలో పడి కొట్టుకుంటూ తమలో ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని గురించి తెలుసుకోలేక వాళ్ళు కట్టుమిట్టాడుతూ ఉంటారు. ఇది 28వ శ్లోకం. ఏషాం త్వందగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వ మోహ నిర్ముక్త భజంతే మాం దృఢవ్రతాః. రెండోసారి ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వ మోహ నిర్ముక్త భజంతే మాం దృఢవ్రతాః. ఈ జన్మలో కానీ ఇంతకు ముందు జన్మల్లో కానీ చేసిన పాపం అన్నీ నాశనమయ్యి పుణ్యాత్ములు సుఖదుఖాలు మొదలైనటువంటి ద్వంద్వాల వలన కలిగే మోహం నుంచి విముక్తి పొందుతూ ఉంటారు. చిట్ట చివరికి నిశ్చలమైనటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో నన్నే సేవిస్తారయ్యా. ఈ ఇచ్ఛాద్వేషాలు, సుఖదుఖాలు అనే ద్వంద్వాలు పుట్టుకతోనే వస్తాయి. వాటిని మనం పోగొట్టుకుంటే, వ్యామోహం నుంచి బయటపడటానికి ప్రయత్నం చేస్తే మనకి పరమాత్మ మీద నిశ్చలమైనటువంటి దృఢమైనటువంటి భక్తి కలుగుతుంది. అంటే చాలామంది ఈ ద్వంద్వాల మోహంలో పడి కొట్టుకుంటూ ఉంటారని. ఏ పని చేయాలన్నా శ్రద్ధ కావాలి. శ్రద్ధ లేకపోతే ఏ కార్యం చేయలేము. 29వ శ్లోకం. జరామరణ మోక్షాయ మామాశ్రిత్య యతంతియే తే బ్రహ్మ తద్విదుః కృత్వా కృత్స్నం మధ్యాత్మం కర్మ చాఖిలం. రెండోసారి జరామరణ మోక్షాయ మాం ఆశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదుః కృత్స్నం ఆధ్యాత్మం కర్మ చ అఖిలం. అంటే ఏ పురుషులు నన్ను ఆశ్రయించి శరణు పొంది జరామరణం నుండి విముక్తికై ప్రయత్నం చేస్తారో వాళ్ళు, ఆ పురుషులు ఆ పరబ్రహ్మను సంపూర్ణమైనటువంటి ఆధ్యాత్మాన్ని మరియు సంపూర్ణ కర్మను తెలుసుకుంటారు. మాతృగర్భం నుంచి భూగర్భం వరకు మనం చేసే ప్రయాణం చూడండి. మాతృగర్భం నుంచి ఎవరికైతే వార్ధక్యం మరణం నుంచి విముక్తి కోసం నన్ను ఆశ్రయిస్తారో వాళ్ళు సకలం పరబ్రహ్మ స్వరూపం, సకల కర్మల స్వరూపం, ఆ తర్వాత పరబ్రహ్మను తెలుసుకుంటారు. మాతృగర్భం నుంచి భూగర్భం వరకు మనం చేసే ప్రయాణమే జీవితం. ఇది అన్ని జీవులకి ఒకటే తేడా లేదు.
ఎటువంటి భేదభావం లేదు. వీటిలో ఆయా జీవుల తాలూకు ఆయు ప్రమాణాన్ని బట్టి ముసలితనం, మరణం సంభవిస్తూ ఉంటాయి. మళ్ళీ జన్మ, మళ్ళా ముసలితనం, మరణం, ఇది జనన మరణ చక్రం. దీని నుంచి విడిపడడం మోక్షం. ఇది ఎలా వస్తుంది అంటే పరమాత్మని ఆశ్రయిస్తే వస్తుంది. ఆ పరమాత్మ ఎవరు? సర్వశక్తివంతుడు, సర్వవ్యాపి, బ్రహ్మం దానికి మార్గం. ఆధ్యాత్మిక సాధనలు, వారు చేసే ఆధ్యాత్మిక సాధనలు అన్నీ ఆ బ్రహ్మానికే చెందుతాయి. ప్రపంచమంతా బ్రహ్మమయం. ఇటువంటి అనుభూతి అందరికీ కలుగుతుందా అంటే కలుగుతుంది. కాకపోతే దానికి కావలసినటువంటి సాధన, అభ్యాసం, ధ్యానం చేయాలి. అప్పుడు సాధకుడికి బ్రహ్మకి తేడా ఉండదు, తానే బ్రహ్మ అయిపోతాడు. అదే అహం బ్రహ్మస్మి అనే తత్వం. ఇదంతా ప్రయత్నం వల్ల సిద్ధించాల్సిందే కానీ ఏ దేవుడు ఇచ్చేది కాదు, ఎవరు పుచ్చుకునేది కాదు. కేవలం భగవంతుడిని ఆశ్రయించడం వల్లనే సిద్ధిస్తుంది ఇది. ఇకపోతే 30వ శ్లోకం. సాది భూతాది దైవం మా సాది యజ్ఞంచ ఏ విదుహు ప్రయాణకాలే అపి చ మాం తే విదుర్యుక్త చేతసః. రెండోసారి సాధి భూతాది దైవం మా సాది యజ్ఞం చే ఏ విదుహు ప్రయాణకాలే అపి చ మాం తే విదుర్యుక్త చేతసః. అంటే ఆదిభూతము, ఆదిదైవము, ఆదియజ్ఞము అన్నీ నేనే అని ఎవరు తెలుసుకుంటారో అటువంటి వారు అంత్యకాలంలో నిశ్చలమైనటువంటి యుక్తమైనటువంటి మనసుతో నన్ను తెలుసుకుంటారు. అంటే ఆఖరికి ఈ శ్లోకం ఏమిటి చెప్పబడుతున్నదంటే మూడు అంశాల గురించి ప్రస్తావించారు. ఈ మూడింటి గురించి తెలుసుకున్నటువంటి సాధకుడు మనస్సు నిలకడగా నిర్మలంగా ఉంటుంది, భగవంతుడి యందు మనస్సు లగ్నం ఉంటుంది. అటువంటి వాడు అవసాన దశలో ప్రాపంచిక విషయాల గురించి ఆలోచించకుండా పరమాత్మ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మరి ఆ స్థితికి చేరుకోవాలంటే యుక్త చేత అంటే మనస్సును నిగ్రహించాలి, మనసును జయించాలి, మనసును ఆత్మలో నిలపాలి. ప్రాణం పోయేటప్పుడు కూడా ప్రాపంచిక విషయాల మీద దృష్టి పెట్టకుండా శ్రీకృష్ణ పరమాత్మ గురించి చింతించే అవకాశమే ఉండదు. కాబట్టి మనోనిగ్రహం ముఖ్యం. ఇక్కడ ఒక విషయం గ్రహించాలి. ప్రయాణ కాలే పీచ అంటే అంత్యకాలంలో కూడా అని అర్థం అని కేవలం అవసాన కాలంలో మాత్రమే చెప్పలేదు. కాబట్టి ఆరోగ్యం బాగా ఉన్నప్పుడే, దేహంలో శక్తి ఉన్నప్పుడే సమస్త సాధనలు చేయాలి, ఆత్మని అనుసంధానం చేయాలి. ఎప్పుడో నేను రిటైర్మెంట్ అయిపోతే పదవీ విరమణ చేసినప్పుడు చేసుకుందాంలే అంటే అప్పటికి మన శరీరాన్ని BSc అనే డిగ్రీ ఆవహిస్తుంది. అంటే బీపీ, షుగరు కంట్రోలు. అది ఎవరికి కుల మత భేదాలకి వయోపరిమితి లేకుండా అంతమందికి నయా పైసా కట్టక్కర్ లేకుండా ఆ BSc అనే డిగ్రీ మనల్ని వరిస్తుంది. అంటే బీపీ, షుగరు, కొలెస్ట్రాలు ఈ మూడు అనారోగ్యాలు మన శరీరాన్ని ఆవహించినప్పుడు పదవీ విరమణ చేసినప్పుడు మనకి ఇక చేయడానికి అవకాశం ఉండదు. కళ్ళు కనిపించవు, చెవులు వినిపించవు, నాలుక పనిచేయదు, ఇవేమీ పనిచేయవు. కూర్చుందా అంటే కిందన కూడా శరీరం సహకరించదు. ఎప్పుడైతే యుక్త వయసులో మనకు అన్నీ సహకరిస్తాయో, ఇంట్లో ఎటువంటి ఇబ్బందులను ఉన్నప్పటికీ కూడా భగవన్నామస్మరణ కోసం మనం కేవలం కొంత సమయాన్ని కేటాయించగలిగితే తప్పనిసరిగా మన పట్ల ఆ శ్రీకృష్ణ పరమాత్మ తప్పనిసరిగా మన కోసం కాచి కూర్చుంటాడు. ఇందులో ఎటువంటి సందేహం లేదు.
అయ్యా, 7వ అధ్యాయం సంపూర్ణం. ఇప్పుడు 7వ అధ్యాయం తాలూకా ఫలశ్రుతికి వెళదాం. పాటలీపుత్రం అనే దుర్గమమైనటువంటి నగరం ఒకటి ఉన్నది. దానికి పురద్వారాలు చాలా ఎత్తైనవి. ఆ నగరంలో శంకుకర్ణుడు అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతడు తన వృత్తి ధర్మాన్ని అనుసరించి వ్యాపారం చేసి ఎంతో ధనాన్ని గడించాడు. కానీ పితృదేవతలకు ఎప్పుడూ తర్పణాలు వదలలేదు, దేవతలకి పూజలు చేయలేదు. ఎంతసేపు ధనార్జనే ధ్యేయంగా అందులోనే నిమగ్నుడై రాజులకి మాత్రం విందులు చేస్తూ ఉండేవాడు. ఒకప్పుడు ఏమిటి జరిగింది అంటే, ఆ బ్రాహ్మణుడు తన నాలుగో వివాహం చేసుకోవడానికి పుత్రులు బంధువులతో కలిసి యాత్ర సాగిస్తున్నాడు. మార్గమధ్యంలో అర్ధరాత్రి అయింది. అతను నిద్రిస్తూ ఉండగా ఎక్కడి నుండో వచ్చిందో కానీ ఒక పాము అతని చేతిపై కాటు వేసింది. అంటే ఈ నాలుగో వివాహం అంటే 3 వివాహాలు చేసుకున్నాడు. మొదటి వివాహం చేసుకున్నాడు. ఎప్పుడైతే సంపద పెరిగిందో, తను చేస్తున్న వ్యాపారంలో సంపద ఎప్పుడైతే పెరిగిందో పెద్ద భార్య పట్ల కొంచెం అంటే నిరాసక్తత వచ్చింది, విడిచిపెట్టేశాడు. రెండో భార్యను పెళ్లి చేసుకున్నాడు. రెండో భార్య అందగత్తె, డబ్బులు ఉన్నాయి, సంపద వచ్చింది కాబట్టి ఇష్టానుసారంగా ఎవరిపై ఎవరిని పెడితే వాళ్ళని తెచ్చుకున్నాడు. రెండో భార్య విడిచిపెట్టేసింది. మూడో భార్యను విడిచిపెట్టేశాడు. ఇప్పుడు నాలుగో భార్య. ఈ నాలుగో భార్యను చేసుకోవడం వలన ఇలాగా చిట్ట చివరికి ఈ సంపద, తన తాలూకా సంపదను ఆర్జించడం కోసం కాలక్రమేణా వెళితే అక్కడ చిట్ట చివరికి వెళితే పాము కాటు వేసింది. ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోయి కొంతకాలాన్ని అతనికి సర్పమై జన్మించాడు. అతనికి పూర్వజన్మ స్మృతి పోలేదు. అతని మనస్సు తాను సంపాదించిన ధనం మీదే ఉంది. తన పూర్వ వృత్తాంతాన్ని స్మరించుకున్నాడు. నేనే నా ఇంటి ఆవరణలో కొన్ని కోట్ల ధనం బంగారాన్ని పాతిపెట్టాను, నా పుత్రులు కూడా తెలియకుండా నేను దాన్ని రక్షించాలి అనుకున్నాడు. అయితే ఈ సర్పజన్మలో అతడు ఉండలేకపోతున్నాడు. ఒక రోజున నిద్రిస్తున్న తన కుమారులందరికీ స్వప్నంలో కనిపించి తన వృత్తాంతాన్ని చెప్పాడు. వారిలో మధ్యవాడు ఆ అర్ధరాత్రి వేళ ఒక గుణపాం తీసుకుని తన తండ్రి సర్పంగా ఉన్న పుట్ట దగ్గరికి వెళ్ళి ఒంటరిగా బయలుదేరాడు. దానికి వాటికి ధనం పాత పెట్టబడిన చోటు సరిగ్గా తెలియకపోయినా ఆ పుట్టలోనే ఉంటుందనుకుని తవ్వడం ప్రారంభించాడు. అందులోంచి ఒక భయంకరమైనటువంటి సర్పం బుసలు కొడుతూ బయటకు వచ్చింది. ఎప్పుడైతే భయంకరమైనటువంటి సర్పం బయటికి బుసలు కొడుతూ వచ్చిందో, ఓరి మూర్ఖుడా, ఎవడెవరా నువ్వు, ఎందుకు వచ్చావు, నా పుట్టను ఎందుకు తవ్వి పెల్లగిస్తున్నావు అని నిన్నెవడైనా పంపించాడా చెప్పు అన్నది. నాన్నగారు, నేను మీ కొడుకును, నా పేరు శివ. నాకు రాత్రి వచ్చినటువంటి స్వప్నం ఆశ్చర్యం కలిగించింది, అందుచేత ఇక్కడే ధనమంతా దాచిపెట్టబడి ఉందని పుట్టను తవ్వుతున్నాను అన్నాడు కొడుకు.
వాడి మాటలు విని ఎంతో మందహాసంతో ఆ సర్పం, నువ్వా నా కొడుకువే అయితే నువ్వు నాకు శీఘ్రంగా ఈ సర్పజన్మ నుంచి విముక్తి కలిగించు. అంటే నన్ను సంహరించమని కాదు, నేను పూర్వజన్మలో పాతి ఉంచినటువంటి ధనాన్ని సంరక్షించడానికే ఈ సర్పజన్మ ఎత్తాను అన్నది. తండ్రి, నేను మీ సర్పజన్మకి ఎలా విముక్తి కలిగించగలను? నాకు ఏదైనా ఉపాయం చెప్పండి. ఎందుచేతనంటే ఇదంతా ఇంత రాత్రి వేళలో అందరినీ విడిచిపెట్టి ఒంటరిగా ఇక్కడికి వచ్చాను అన్నాడు మధ్యవాడు రెండో శివ. పుత్రా నాయన, భగవద్గీతలో అమృతమైనది సప్తమాధ్యాయం అంటే జ్ఞాన విజ్ఞాన యోగం. అది తప్ప మరే తీర్థాలు, దానాలు, తపస్సులు, యజ్ఞాలు ముక్తిని కలిగించలేవు. గీతలో 7వ అధ్యాయం మాత్రం జననం జరామరణాది సమస్త దుఃఖాలని దూరం చేయగలిగినటువంటిది. నాకు శ్రాద్ధం పెట్టే సమయంలో కూడా ఈ సప్తమాధ్యాయాన్ని శ్రద్ధగా పఠించు, 7వ అధ్యాయం పఠించు. బ్రాహ్మడికి చక్కన భోజనం పెట్టు, దీనివల్ల నిస్సందేహంగా నాకు ముక్తి లభిస్తుంది. నీ శక్తికి తగినట్లుగా ఆ రోజున వేద పండితులు మరికొంతమంది బ్రాహ్మణులకు కూడా చక్కగా భోజనం పెట్టు అని ఉపాయం చెప్పాడు తండ్రి, సర్పరూపంలో ఉన్న తండ్రి. ఆ మాటలు విన్న కొడుకు తండ్రి చెప్పిన వెంటనే దాన్ని చాలా శ్రద్ధాసక్తులతో ఎక్కువే చేశాడు. అప్పుడు శంకుకర్ణుడు తన సర్ప శరీరాన్ని విడిచిపెట్టి దివ్యమైనటువంటి శరీరాన్ని ధరించి ధనాన్నంతటినీ పుత్రులందరికీ అప్పగించాడు. అయితే కోట్ల కొలది విలువైనటువంటి ధనాన్ని చూసి సదాచారులైనటువంటి కొడుకులు ఎంతో ప్రసన్నులయ్యారు. ధర్మబుద్ధితో దిగుడుబావులు, నూతులు, చెరువులు త్రవ్వించి దేవాలయాలు, అన్నసత్రాలు నిర్మించి ఆ ధనాన్ని సద్వినియోగం చేశారు. తర్వాత వాళ్ళంతమంది కూడా విడవకుండా భగవద్గీతలో సప్తమాధ్యాయం అంటే 7వ అధ్యాయాన్ని పఠిస్తూ ఉండేవారు. కొంతకాలానికి వారు కూడా మోక్షాన్ని పొందారు. కాబట్టి పార్వతి, విన్నంత మాత్రానికి సమస్త పాపాలు సంపూర్ణంగా నశింపచేసే భగవద్గీత సప్తమాధ్యాయం 7వ అధ్యాయం మహత్యాన్ని సంపూర్ణంగా నీకు వినిపించాను అని తెలియజేశాడు పరమశివుడు. ఇది భగవద్గీత 7వ అధ్యాయ మహత్యం ఫలశ్రుతి సంపూర్ణం. ఇది ఎవరైతే వింటారో వారంతమందికి కూడా ఫలితాన్ని పొందుదురుగాక. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.